హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే 2 శుభవార్తలు ప్రకటించడం జరిగింది. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2 పథకాల డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఆ 2 పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలు ప్రకటించడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2 పథకాలకు సంబంధించిన నిధులు విడుదల కానున్నాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నమాట. అందులో భాగంగానే చూసుకుంటే రైతులకు ఈ యొక్క annadata sukhibhava పథకాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది విడుదల చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ రావడం జరిగింది. ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, దానికి సంబంధించి బడ్జెట్ ఎంత కేటాయించారు అనే వివరాలు రావడం జరిగింది. ఒకసారి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం pm kisaan Samman Nidhi పథకం ద్వారా 6,000 రూపాయలను 3 విడతల్లో సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 2,000 రూపాయల చొప్పున జమ చేస్తుంది. అది కూడా మే నెలలో, అక్టోబర్ నెలలో, అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క annadata sukhibhava పథకం ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000 రూపాయలు కలుపుకొని మొత్తంగా 20,000 రూపాయలు అందజేస్తామని ప్రభుత్వం చెబుతుందన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు అన్నమాట. annadata sukhibhava పథకంపై మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని, కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలతో కలిపి నగదు జమ చేస్తామని తెలిపారు. ఏపీ వెబ్ల్యాండ్ ప్రకారం 43 లక్షల మందికి pm kisaan వస్తుంది. వీరితో పాటు 9 నుంచి 10 లక్షల మంది రైతులకు మే నెలలో డబ్బులు అందిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే బడ్జెట్ కూడా కేటాయించామని తెలిపారు. దాదాపుగా 6,300 కోట్లను కేటాయించారు. సో ఇందులో pm kisaan వస్తున్న రైతులకు కాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ పథకం డబ్బులు వేస్తారు. సో మరి ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారంటే మే నెలలో మనకు కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు విడుదల చేసినప్పుడు, అలాగే అక్టోబర్ నెలలోను ఫిబ్రవరి నెలలోను 2-2 వేల రూపాయల చొప్పున విడుదల చేసినప్పుడు, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతల్లో విడుదల చేస్తుంది. సో మనకి 14,000 రూపాయలను ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత జమ చేస్తారంటే ఒక ఇన్స్టాల్మెంట్కి 5,000 రూపాయలు, ఒక ఇన్స్టాల్మెంట్కి 5,000 రూపాయలు, మరొక ఇన్స్టాల్మెంట్కి 4,000 రూపాయలు చొప్పున విడుదల చేస్తారు. ఈ రకంగా ఒకేసారి కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల చొప్పున విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మే నెలలో డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. దానికి 6,300 కోట్లను కేటాయింపు చేయడం జరిగింది. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఎవరెవరు రైతులు ఉన్నారు గుర్తింపు లిస్టు విడుదల చేయడం జరుగుతుంది. ఈకేవైసీ ప్రక్రియ ఇవన్నీ ఉంటాయి. సో మీరు డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఈ ఏప్రిల్ నెలలో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.